Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా మ్, ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పంతొమ్మిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. వడ్డిపల్లి మార్కెట్ వచ్చిందను పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఒక లాట్ అయితే కనుక మూడు వందలు అయితే పోయింది. ఎందుకంటే టమాటా ధరలు మళ్ళీ తగ్గాయి, వర్షాలకి కాయలు తడిశాయి కాబట్టి క్వాలిటీలు తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది తక్కువగా పోతున్నాయి. వడ్డిపల్లి మార్కెట్ అప్డేట్ అది. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ ఏమీ తగ్గలేదు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై వరకు అయితే పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చింతామణి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. ఇంకా అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి చింతామణి మార్కెట్. క్వాలిటీ బాగుంటే కనుక రేట్లు అయితే కనుక పోతున్నాయి ఫ్రెండ్స్. కాయలు కూడా తడవకుంటే కనుక రేట్లు అనేది పోతున్నాయి అన్నమాట. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఈరోజు మదనపల్లి మార్కెట్. నిన్న ఆరు వందలు అయితే పోయింది ఫ్రెండ్స్. ఈరోజు చూసారా సడన్గా రేట్ అనేది తగ్గింది. ఎందుకంటే వర్షానికి కాయలు తడిసాయి, క్వాలిటీ తక్కువ వచ్చింది కాబట్టి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.